హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. ఈ వీడియోలో ములక్కాయలతో మంచి గ్రేవీ కర్రీ తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. వాటి కోసం ముందుగా ములక్కాయలు తీసుకుని వాటికి కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవాలి. ములక్కాయ కూర అంటే ఎక్కువ మనకి ఉల్లిపాయతోనే ఎక్కువ గ్రేవీ చేసుకుంటాం. ఉల్లిపాయలు తక్కువ ఉన్నప్పుడు గ్రేవీ కలుపుకోవడానికి ఎక్కువ గ్రేవీ లేదు అని అనుకుంటాం. అలాంటప్పుడు ఈ విధానంలో మీరు కూర చేసుకోండి. అన్నంలో కలుపుకోవడానికి చాలా గ్రేవీ ఉండి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు చూసారంటే వదలరు. సరే, చేసుకునే విధానం చూద్దాం రండి. ఈ కూరని నేను మా లీలక్క దగ్గర నేర్చుకున్నాను. తను డాక్టర్, మలేషియాలో ఉంటారు. కానీ వంట అంటే చాలా ఇంట్రెస్ట్. ములక్కాయలను కొంతమంది చాకుతో గీకుతారు, కొంతమంది తోలు తీస్తారు. అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఈ విధంగా తోలు తీస్తాను. ములక్కాయలు కట్ చేసుకోవడం పూర్తయ్యాక ఒక నీళ్ల గిన్నెలో వాటిని వేసి మంచిగా కడుక్కోవాలి. వాటిలన్నిటిని మరొక బౌల్లో తీసుకోండి. అలా కడిగి ఉంచిన ములక్కాయలు మునిగేటట్టు మంచినీళ్ళు పోసుకోవాలి. దాంట్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా కారం కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత మరో గిన్నెలో పొటాటోల్ని ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఈ గిన్నెల్ని ఒకదాని మీద ఒకటి పెట్టి దాన్ని స్టాండ్లో పెట్టి కుక్కర్లో పెట్టుకోవాలి. ఉల్లిపాయలను తీసుకుని సన్నగా వాలికల్లాగా కోసి వాటిని మళ్ళీ మనం సగానికి కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ తినని వారు, ఇష్టపడని వారు ఉల్లిపాయ లేకుండా కూడా ఈ కూర చేసుకోవచ్చు. పొయ్యిపై మూకుడు పెట్టి పొయ్యి వెలిగించుకోవాలి. తర్వాత దాంట్లో కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, మినప్పప్పు, శనగపప్పు వేసి ఒకసారి తిప్పుకోవాలి. సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు అలాగే కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. తాలింపు కాలేక అందులో సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి మళ్ళీ ఇంకోసారి తిప్పుకోవాలి. తర్వాత మగ్గడానికి పైన మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు మధ్య మధ్యలో వాటిని తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగాక తరిగి ఉంచుకున్న టమోటా ముక్కలను వేసి తిప్పుకోవాలి. ఉల్లిపాయ వేగేలోక కుక్కర్ ఆరిపోయి ఉంటుంది. ఇక కుక్కర్లో మనం పెట్టిన గిన్నెలు తీసుకుని ములక్కాయ ముక్కల్ని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఈ బంగాళదుంపల్ని తోలు ఒలిచి మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకు చెక్క పప్పు గుత్తులు పోయి ఇలా స్టీల్ వచ్చాయి కదా, ఈ స్టీల్ దాంతో ఈ విధంగా నలుపుకోండి, చాలా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. బంగాళదుంపల ముద్ద కొంచెం పల్చగా అవడానికి ములక్కాయలు ఉడికించిన గిన్నెలో నీళ్లు కొంచెం పోసుకొని మళ్ళీ మనం తిప్పితే బాగా పల్చగా అయిపోతుంది. తర్వాత కూర మీద మూత తీసి ఈ నలుపుకున్న బంగాళ ముద్దని అందులో వేసి మళ్ళీ మనం మంచిగా కలుపుకోవాలి. కూరను బాగా తిప్పాక అందులో ఉడికించిన ములక్కాయ ముక్కలను కూడా నీటితో సహా మనం వేసేయాలి. ములక్కాయ ముక్కలు ఉడికించేటప్పుడే మనం కొంచెం నీరు పోసి అందులో పసుపు, ఉప్పు, కారం వేసాం. అలా ముందే వేయడం వలన ములక్కాయ ముక్కలు ఉప్పు కారం బాగా పీల్చుకొని ముక్క రుచిగా ఉంటుంది. కూర ఈ విధంగా ఉడికాక కొంచెం మనం రుచి చూసుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే కొద్దిగా మనం కలుపుకుంటే బాగుంటుంది. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. కొద్దిగా ఉప్పు తక్కువైంది, అందుకని కొంచెం ఉప్పు చల్లి మళ్ళీ కలుపుకున్నాను. ఈ కూరలో బంగాళదుంపలు వేయడం మూలంగా చిక్కగా ఉండి అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. చూసారా ములక్కాయతో గ్రేవీ కర్రీ ఎంత సులభంగా చేసుకోవచ్చో. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.